Hi friends, welcome to our channel Durga Laasya cooking and vlogs. ఈరోజు వీడియోలో సూజీ రవ్వ లేదా బొంబాయి రవ్వతో జ్యూసీ జ్యూసీగా ఉండే రవ్వ లడ్లు చేయబోతున్నాము. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ పైన కళాయి పెట్టేసి టూ టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాము. ఇక్కడ మనం రెండు కప్పుల రవ్వతో లడ్డూలు చేస్తున్నాము. నెయ్యి కాగిన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత కొన్ని కిస్మిస్ కూడా తీసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ వేగిపోయాయి కదండి, నెయ్యి రాకుండా ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు ఈ నెయ్యిలో రెండు గ్లాసుల బొంబాయి రవ్వ వేస్తున్నాను. సూజీ రవ్వ అంటారు కదా, ఇది వెయిట్లో వచ్చేసి అరకిలో బొంబాయి రవ్వ. లో ఫ్లేమ్లో ఈ రవ్వని కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొంచెం అడుగు మందం కల ప్యాన్ తీసుకుంటే రవ్వ మాడిపోకుండా చక్కగా వేగుతుంది. అలాగే కొంచెం వెడల్పుగా గల ప్యాన్ తీసుకుంటే అంతా కూడా చక్కగా వేగుతుంది. అలాగే చిన్న ప్యాన్స్ కాకుండా కొంచెం పెద్ద ప్యాన్స్లో రవ్వ వేయించుకుంటే చక్కగా వేగుతుంది. అలాగే దగ్గరుండి ఫ్రై చేసుకోవాలండి రవ్వ, లేకపోతే త్వరగా మాడిపోతుంది. రవ్వ అనేది ఎంత చక్కగా ఫ్రై అయితే లడ్డూలు అనేది అంత టేస్టీగా ఉంటాయి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో చేసుకోవాలండి. రవ్వ వేగితే మనకి మంచి స్మెల్ వస్తుంది. అలాగే రవ్వ వేగటానికి కూడా కొంచెం టైం పడుతుంది. చూసారు కదా, రవ్వ కలర్ చేంజ్ అవుతుంది. నాకైతే రవ్వ వేగిపోయింది. కలర్ కూడా చూడండి, చక్కగా లైట్గా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు దీన్ని ఒక వెడల్పాటి గిన్నెలో తీసుకుందాము.
దీనికన్నా వాయిస్.
ఇప్పుడు మొత్తం ఒక గిన్నెలోకి తీసుకుందాము. కళాయి అడుగున ఏమీ లేకుండా ఇలా పేపర్తో క్లీన్ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో ఎండు కొబ్బరి పొడి తీసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి తురుమైనా తీసుకోవచ్చు. నేను ఎండు కొబ్బరి తురుము తీసుకున్నాను. ఇదంతా చక్కగా ఫ్రై ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఈ కొబ్బరిని ఫ్రై చేసుకోవాలి. పొడి పొడిలాడే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి తొందరగా ఫ్రై అయిపోద్దండి. చూసారుగా కలర్ చేంజ్ అయిపోయింది. ఇలా రెడ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల కొబ్బరిలో తినేటప్పుడు కమ్మగా తగులుతుందండి. అందుకనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఈ విధంగా ఎర్రగా వేయించుకోవడం వల్ల కొబ్బరి లడ్డూలు అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇప్పుడు రవ్వ తీసుకున్న గిన్నెలోకి ఈ కొబ్బరి పొడిని వేసుకుందాము. ఇప్పుడు ఈ రవ్వను పక్కన పెట్టేసేసుకుందాము. మిక్సీ జార్లో ఒకటికి ఇంకో ముప్పావు కప్పు పంచదార తీసుకోవాలి. ఇది కొబ్బరి పొడి పట్టానండి నేను, ఎండు కొబ్బరి పొడి ఆ మిక్సీ జారు. వెయిట్లో వచ్చేసి అరకిలో పంచదార, అర కేజీ బొంబాయి రవ్వకి అరకిలో పంచదార. కప్పు మెజర్మెంట్స్లోకి వచ్చేసరికి ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒకటి ముప్పావు పంచదార పడుతుందండి. పది యాలకులు కూడా వేసేసి మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అదే తీపి తక్కువ తినేవాళ్ళైతే ఒకటిన్నర కప్పుల పంచదార అయినా వేసుకోవచ్చండి. కొంచెం పలుకులుగా ప్రిపేర్ చేసిన పంచదార పొడి ఉంది కదా, అది రవ్వ కొబ్బరి మిశ్రమంలో వేసుకోవాలి. ఈ పంచదార పొడి, రవ్వ, కొబ్బరి పొడి ఇవంతా ఈ మూడు ఉన్నాయి కదా, ఈ మూడు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. స్పూన్తో కంటే చేత్తోనే బాగా కలుస్తుంది. చూడండి, రఫ్ చేస్తున్నట్లుగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత లడ్డూలు చేయడానికి గోరువెచ్చటి పాలు తీసుకోవాలి. బాగా వేడిగా ఉన్న పాలు తీసుకోకూడదు, అలానే బాగా చల్లగా ఉన్న పాలు తీసుకోకూడదండి. గోరువెచ్చని పాలు తీసుకొని కొంచెం కొంచెం పోసుకోవాలి.
ఇలా కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం మనం తీసుకున్న మొత్తం గ్లాస్ పాలు పట్టవండి, చూసుకుంటూ పోసుకుంటూ కలుపుకోవాలి. అలా అని మొత్తం ఒకేసారి పోసేయకూడదు పాలు. ఇలా కలుపుకుంటూ ఉంటే పాలు అనేది రవ్వని పీల్చేసుకుంటూ ఉంటుంది. మరీ పొడి పొడిగా కాకుండా కొంచెం ముద్ద ముద్దగా ఉండేలా కలుపుకోండి. నాకైతే అర గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ పట్టాయి పాలు, కొంచెం మిగిలాయి. చూడండి, ఇలా ముద్దగా వచ్చేలాగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత ఇట్లా అదేం పట్టకుండా చేత్తో లైట్గా ప్రెస్ చేసుకుంటూ ఓ పదిహేను నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం మిశ్రమం తీసుకొని లడ్డూలాగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ లడ్డూలా చుట్టుకోవాలి. ఈ జీడిపప్పు కిస్మిస్ ఇలా అంటించుకొని ఇట్లా లడ్డూలా చుట్టుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. వీటిని ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఇలా మొత్తం చేసుకుందాము.
చూసారు కదా, మొత్తం రవ్వ మిశ్రమాన్ని లడ్డూలుగా ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. చూడండి, చక్కగా జ్యూసీ జ్యూసీగా ఎలా మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయో. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. ఒక లైక్ చేయండి. Thanks for watching.